ఇంకా మీరు మాటలాడడము, ఎవరితో మాట్లాడి ఉంటాడు? మరి దేవునికి ఎంత ప్రేమ లేకపోతే చేస్తాడు ఎవరిని? ఆదామును. అలాంటి ఆదాము దేవుని దగ్గర నుండి మిస్ అయిపోయాడు. నాకు తెలిసిన బిడ్డల్లో ఒక బిడ్డ చల్లపల్లి బట్టల కొట్టులో పనిచేసుకుంటూ, చాలా మంచి పిల్లల వాళ్ళు, ఆడపిల్లల వాళ్ళు, ముగ్గురు నలుగురు, ఒక మగ పిల్లడు. 7-8 గంటల టైంలో బయటకు వచ్చింది. మరి ఏమైందో ఇంతవరకు అంతు లేదు. 10-15 ఏళ్ళు అయిపోయింది అని అల్లరిగా చిల్లరగా వెళ్ళే పిల్ల కాదు, యోగ్యమైన బిడ్డ. But she was missed. ఈరోజు నేను వారి గృహాన్ని దర్శించాను. వాళ్ళమ్మ ఆ పిల్లను జ్ఞాపకం చేసుకుంటుంది. తల్లికి బిడ్డను చూడాలనే కోరిక పోగొట్టుకుంటారా చెప్పండి? ఏదో ఒకరోజు బిడ్డ వస్తదేమోనని తండ్రి అంట కుమారుని కొరకు ఎదురు చూస్తున్నాడంట, మళ్ళా తిరిగి వస్తాడని. కొడుకు పాడతాడు ఇట్లా, ఏమని? నా తండ్రి నన్ను చూచి పరుగెడుచు ఏ లిఫ్ట్ లేదుగా అప్పుడు, మేడ మీద ఉన్నాడేమో, మిద్ది మీద ఉన్నాడేమో, కొడుకు ఎంతో దూరాన్ని ఉన్నాడు, మురికి బట్టలు పందులతో తింటున్నాడు కదా, వాసన వస్తున్నాడేమోనని నా డౌటు, జుట్టు పెరిగిపోయిందేమోనని నా డౌటు. ఏ కొడుకు? ఏ కుమారుడు? తప్పిపోయిన కుమారుడు. అలా ఎదురు చూస్తున్నాడు యేసయ్య నీ కోసం, వెతుకుతున్నాడు. ఏదో ఒకరోజు తిరిగి ఆయనను తెలుసుకుంటావని, నీ సృష్టికర్తను, నిన్ను సృజించిన వానిని, నీకు దేవుడైన వానిని, సర్వమునకు ఆధారభూతుడైన వానిని, ఆయన సృష్టి అయినటువంటి మానవుడు ఆయన వైపు తిరుగుతాడని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఎందుకో చెప్పనా? మనము ఆయన వారము. మేము డాష్ వారమండి అనమాకండి, మీరు ఆయన వారు అనండి. ఎవరు? మనం ఆయన వారము, ఆయన మేపెడి. చాలాసార్లు చెప్పా. ఈరోజు కరుణాకర్ గారు లిస్టు చెప్పారు నాకు. అయ్యా నేను గోంగూర తెచ్చాను, అది తెచ్చాను, ఇది తెచ్చాను, 15 కేజీలు.
ఇదెందుకు చెప్పండి? బైబిల్లో ఉన్నది చెప్పండి. మనలను మేపడానికి ఈ రాత్రి. అది ఇప్పుడుకిప్పుడు కరుణాకర్ గారు మేపల వాటిని, దేవుడు వాటిని మేపి. ఒక ఆయన చెప్పాడు, అసలు కొరమేళ్ళు ఇక ఉండవండి, మొత్తం అంతా తెగులు వచ్చింది చెప్పండి, నశించిపోయి. బాగా చెప్తున్నారు ఇక్కడ ఎవడు అంతరించిపోతుంది. మోహ పాస్టర్ గారు ఇక్కడే ఉన్నాడు. అంతరించిపోతాయి అనుకున్నారు. ఓరి మట్టి మహోడా, నీకేం తెలుసు, నాకు తెలుసు అని దేవుడు కొరమేళ్ళ వర్షం కురిపిస్తున్నాడు. అవునా కాదా? ఈ వారు వద్దంటే కొరమేళ్ళు 150కేనంట. మా బట్ల పనమారాయ్య గారంటే రేపు జనవరిలో కొరమేళ్ళ కూరంట 1వ తారీఖు. ఎవరు మేపారు వాటిని? దేవుడే. ఎవరి కొరకు? నిన్ను మేపుచున్నవాడు ఆయన. God is the creator. He is the feeder who feeds the birds. పక్షులను మేపుచున్నవాడు, జంతువులకు ఆహారము అందించుచున్నవాడు ఆయనే. మనం ఆయన వారము. ఆ మాట చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నాను. ఆయన మేపు గొర్రెలము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. స్తోత్రం, ఆమేనంటారా? అక్కడ చెప్పాడు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే అనండి అందరు. మీరు వింటలా పిల్లలు కొంతమంది అటు ఇటు చూస్తున్నారు. ఎవరు? ఆయనే రక్షించు. ఎవరన్నా రక్షిస్తారా? లోకంలో మనిషిని రక్షించగలిగిన వాడు ఎవరన్నా ఉన్నారా? లేరని ఊరికి నన్ను మాకు నిజం చెప్పండి. మానవుని కొరకు, నీ కొరకు నేను ప్రాణం పెట్టానమ్మా అన్నవారు ఎవరన్నా ఉన్నారా? నీ పాపములను నేను మోస్తానన్నవారు ఎవరన్నా ఉన్నారా? లేరు. నీ పాపములను నేను మోసి నిన్ను విమోచిస్తానన్నవారు ఎవరైనా ఉన్నారా? అందుకని ఆయనే వారి పాపముల నుండి. దీనికి ఒక భక్తుడు ఎలా చెప్పాడంటే, ఇదిగో పాపములలో రక్షించాడంట. చెప్పండి, పిల్లడు నూతిలో పడ్డాడనుకో, వాడిని మనం ఏం చేయాలి? నూతిలో నుండి బయటకు తీయాలా, నూతిలోనే రక్షించాలా? చెప్పండి. పాపముల నుండి బయటకు తెస్తాడు. ఎవరాయన? యేసయ్య. ఒకసారి కూర్చోవాలి.
ప్రభువు అయిన నంబర్ 1 యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారో చెప్పండి. మనుష్యుని పాపముల నుండి రక్షించడానికి వచ్చాడు. రెండవది లూకా సువార్త 7:11, Luke chapter 7 verse 11.
వెంటనే ఆయన
వెంటనే
నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా
కాదు కాదు కాదు, 1:11 చదవండి పోని. లూకా సువార్త 1:11.
ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతనిని చూచి తొందరపడి
కాదు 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 కాదు, నేను చదవమన్నది చదవండి, ఎక్కడ తప్పాం. లూకా సువార్త 2వ అధ్యాయము లోనికి రండి.
రక్షకుడు మీ కొరకు పుట్టి
దావీదు ఎన్నో వచనం నాన్నది?
రెండో అధ్యాయం 11వ.
2:11. అది దావీదు పట్టణమందు. మేము ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ ఏమంటున్నామంటే, నేడు రక్షకుడు మీ కొరకు. ఎప్పుడు? నేడు పుట్టడం అంటే కరుణాకర్ గారు వాక్యాన్ని ప్రకటించడమే. వాక్యం ఎక్కడ ప్రకటించబడుతుందో క్రీస్తు అక్కడ పుట్టినట్లు అర్థం. ఆమేన్. ఈ రాత్రి ఇక్కడ రక్షకుడు ప్రకటించబడుతున్నాడు కాబట్టి యేసయ్య మీ కొరకు ఆయన వాక్యమై ఉన్న దేవుడు. స్తోత్రం. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకు? అమ్మా టెన్షన్ పడమాకండి, ఇటు చూడండి. మీ కొరకు ఎవరన్నా పుట్టారా చెప్పండి? ఇక్కడున్న వారిలో ఎవరన్నా నేను నీ కొరకే పుట్టానమ్మా అంటారా చెప్పండి? పోనీ మీ అబ్బాయి ఎప్పుడన్నా వచ్చి అమ్మా నేను నీ కొరకే పుట్టానే అని అన్నాడా? అంటే అన్నానని చెప్పండి. ఒకవేళ పుట్టినా నీ కొరకే పుట్టానంటాడు, కానీ కాజోళ్ళందరి కొరకు పుట్టారంటారా చెప్పండి? మీ కొరకు ఒక ఆయన పుట్టాడు అని బైబిల్ చెప్తుంది. నేడు
రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఇక్కడ పెద్దలు ఉన్నారు, గౌరవనీయులు ఉన్నారు, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న బిడ్డలు ఉన్నారు. మీ కొరకు పుట్టిన వారు ఎవరైనా ఉన్నారా? Is there anybody who is just born for you? మీ కొరకు ఎవరైనా పుట్టారా? ఎవరు పుట్టరు అసలు అట్లా. ఏనాడో రుణం ఉండి అంటారు. మీరు తిట్లు విన్నారు ఎప్పుడన్నా అంటారు, ఇసుకెత్తిపోయి. యేసయ్య అట్లా కాదు. యేసయ్య అన్నాడు, నేను మీ కొరకే నేడు రక్షకుడు మీ కొరకు. మీరు ఎప్పుడు ఇలా అనుకోవాలి, యేసయ్య నా కొరకు పుట్టాడు. ఆమేన్. యేసయ్య మన కొరకు పుట్టాడు. స్తోత్రం. యేసయ్య మనందరి కొరకు. హల్లెలూయా.